Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, good morning. నేను మీ Rajasekhar, common man of India. ప్రస్తుతం మనము సింగరేణిలో ఉన్నటువంటి కాసిపేట 1 అంటే మందమర్రి ఏరియాకు సంబంధించి ఆ బొగ్గు గనిలో ఉన్నాము. ఫ్రెండ్స్, మనం రోడ్ల మీద తిరిగేటప్పుడు ఎన్నో రకాల సింబల్స్ కనబడుతుంటాయి. ఆ టర్నింగ్స్ అని, బ్రిడ్జెస్ అని, ఆ రకంగానే అదే రకంగా బొగ్గు గనులకు సంబంధించిన కూడా చాలా రకాల ఇక్కడ సింబల్స్ కనబడుతుంది. దాదాపు 60-70 ఉన్నట్టున్నాయి. వీటిని గురించి అసలు మీ అందరికి తెలియజేద్దామని, ఎందుకంటే సింగర్లు పనిచేసే కార్మికులు కూడా కొంత వరకు అవగాహన ఉండదు. మన దగ్గర సర్వే ఆఫీసర్ ఉన్నారు, వీరిని అడిగి కొన్ని వివరాలు తెలుసుకుందాం. ఓకే, నమస్కారం అండి, బాగున్నారా సార్?
నమస్కారం. అవునాం.
ముఖ్యంగా మీ దగ్గరకు వచ్చింది ఎందుకంటే ఈ సిగ్నల్స్ మేము చాలా చోట్ల చూసినాం, బొగ్గు గనులకు సంబంధించింది. రోడ్ సైడ్ సిగ్నల్స్ తెలుసు మాకు, మరి బొగ్గు గనులకు సంబంధించిన సిగ్నల్స్ కూడా చాలా మంది కార్మికులకు అవగాహన ఉండదు కదా, సామాన్య ప్రజలకు కూడా, వారికి తెలియజేద్దామని మా ఉద్దేశం.
ఓకే.
ఆ సింబల్స్ గురించి అసలు ఎందుకు ఏర్పాటు చేశారు, వాటి వల్ల ఉపయోగం ఏంటి సార్?
సింబల్స్ వలన ఉపయోగాలు చాలా ఉన్నాయి. వాటి విషయంలో అవి సర్వేలో చాలా సింబల్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే,
మా ప్లాన్లలో అన్నింటినీ మేము మార్కింగ్ చేయాల్సి వస్తుంటుంది. వాటిని మా ఖాన్ సారు పూర్తి వివరాలతో వివరిస్తారు.
హలో సార్, బాగున్నారా?
అవును సార్.
ఓకే,
కాసిపేట 1 ఇంక్లైన్ మందిరంలో మేము ఈ సింబల్స్ ఇవి యూజ్ అంటే ఓన్లీ ఇదే సింగరేణి ఒకటి 1 ఇంక్లైన్ అని కాదు, రౌట్ మొత్తం సింగరేణి దేనిలో అయినా రెగ్యులేషన్ ప్రకారంగా ఈ సింబల్స్ మాత్రం ఈ ప్లాన్లలో యూజ్ చేసి ప్లాన్లు ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ సర్వే అన్నది లైఫ్ ఆఫ్ the mine ఉంటుంది sir. Survey central line is the life of the mine అంటారు and backbone of the mine అంటారు. సో దీనిలో సర్వే అన్నది చాలా కీలకమైన పాత్ర సార్. ఈ కీలకమైన పాత్రలో మాకు మా డీజీఎంఎస్ ఇన్స్పెక్టర్ వాళ్ళు మనకు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం మా ఆ సింబల్స్ మనము ఆ ప్లాన్లలో యూజ్ చేస్తాము. దాన్ని బట్టి ప్లాన్ అంతా స్టడీ చేయగలుగుతాము. అట్లా స్టడీ చేసే విషయంలో ఇక్కడ పొందుపరిచినటువంటి సింబల్స్ మీకు చూపెట్టడం జరుగుతుంది. ఇది boundary of the lease hold sir. ఇది మనం ఫస్ట్ మొదట మైన్ స్టార్ట్ చేసే ముందు బౌండరీ నిర్ణయించుకుంటాము. దీన్ని మనము 4 డాట్స్ తోటి, అంటే లైన్ గీసే ముందు 4 డాట్స్ ఉంటాయి సార్. దాన్ని బట్టి మనం దాన్ని మైన్ బౌండరీ అనుకుంటాము. Next under ground coal barrier అని ఉంటుంది. ఇది బ్యారియర్ వదిలిపెట్టమనే ద్వారా మనము కోల్ బ్యారియర్ వదిలిపెట్టుకుంటూ వెళ్తాము. ఇంకోటి shaft ఉంటుంది సార్. ఇది ఓపెన్ shaft. ఇది అంటే shaft అంటే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్నటువంటిది, ఇది ఓపెన్ shaft. ఇదేమో అబండెంట్ shaft సార్, అంటే మూసివేయబడ్డటువంటిది అన్నట్టు. మూసివేయబడ్డ దాన్ని అబండెంట్ షాఫ్ట్గా ఈ విధంగా చూపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంక్లైన్లను కూడా ఓపెన్ ఇప్పుడు నడిచే వాటిని ఇప్పుడు ఇంక్లైన్ అంటారు. అబండెంట్ ఇంక్లైన్ అంటే ఇది మూసివే బాయికి ఈ విధంగా చూపెడతాం
అంటే ఇంక్లైన్ అంటే ఏంటండి అసలు?
సార్. ఇంక్లైన్ అంటే సార్ అది మన ఒక గ్రేడియంట్లో స్లోప్లో ప్రయాణం చేసే రోడ్ సార్.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా, okay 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 okay, thank you.
స్లోప్లో ప్రయాణం చేసే రోడ్ ఉంటుంది, that is called incline sir. ఇది మా abundant sir, abundant incline అంటారు దీన్ని. అయితే మేము దీనిలో ఇవి పిల్లర్స్ సార్. ఈ పిల్లర్స్ గ్యాలరీస్, ఈ పిల్లర్స్ గ్యాలరీస్లో ఇది అంటే ఇదేమో మొత్తం చూపెట్టడానికి డాట్ చూపెట్టాలి అంటే ఇది అన్సర్వేడ్ అన్నట్టు.
అచ్చా
ఇది అన్సర్వేడ్ కాబట్టి డాట్లో ఉన్నాయి.
అచ్చా.
సర్వేడ్ అంటే మాత్రం ఇట్లా కంటిన్యూషన్ లైన్స్ ఉంటాయి.
అంటే ఇప్పుడు ఈ పిల్లర్స్ అంటే కార్మికులకు అర్థమవుద్దా?
ఈ పిల్లర్స్ ఇవి గుర్తుపట్టగలుగుతారు, కానీ డాట్స్ పెడితే మాత్రం మనం ఓన్లీ సర్వేయర్లు అండ్ ఎగ్జిక్యూటివ్ అంటే పెద్ద హయ్యర్ అథారిటీస్ వల్ల అర్థం చేసుకోగలుగుతారు.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే.
అంటే ఈ డాట్స్ మనం ప్లాన్లో చూపెడతాం, ఇది దాన్ని బట్టి వాళ్ళు అర్థం చేసుకుంటారు సార్. ఇది డ్రిఫ్ట్ సార్. డ్రిఫ్ట్ అనేది బాండ్స్ అంటే లోపల నిచ్చెన లాంటిది. అంటే ఒక సీమ్ నుంచి ఇంకో సీమ్కు వెళ్ళడానికి ప్రయాణం చేయడానికి మనకు ఈ డ్రిఫ్ట్ యూజ్ చేస్తాం సార్.
ఓకే.
దీన్ని మనం ఈ బాండ్స్ అన్న కలర్లో యూజ్ చేస్తాం. అయితే ఈ మైన్ తయారు చేసేటప్పుడు క్వార్టర్లీ 3 నెలలకు ఒకసారి త్రూ అవుట్ మొత్తం మైన్ అంతా సర్వే చేస్తాం సార్. అంటే మైన్ అంటే వర్కింగ్స్ ఎక్కడ దాకా అయితే నడిచినాయో ఆ క్వార్టర్ 3 నెలల పీరియడ్లో వర్కింగ్స్ ఎంత అప్డేట్ అయినాయి అనేది ఈ క్వార్టర్లీ సర్వే చేసి క్వార్టర్లీ సర్వే లైన్ వేసి ఈ విధంగా అప్డేట్ చేస్తాం సార్.
ఓకే.
నెక్స్ట్ ఇది స్టాపిల్ shaft సార్. దీన్ని రెడ్ కలర్లో చూపెడతాము. ఇది అబండెంట్ స్టాపిల్ shaft అంటే మూసివేయబడేది.
కాదు సార్, ఇప్పుడు స్టాపిల్ shaft అంటే ఏంటి?
అంటే స్టాపిల్ shaft అంటే సార్ ఈ మనము దిగే ఉంటుంది కదా, డ్రిఫ్ట్ ఉంటుంది కదా సార్ shaft, అది మూసి అంటే అది ఓపెన్ అయి ఉంటేమో మామూలుగా ఇవి ఈ కలర్లో చూపెడతాము, మూసివేయబడ్డదానేమో ఈ విధంగా చూపెడతాం సార్.
Okay okay okay.
ఇవి ఫాల్ట్స్ సార్. అంటే కొన్ని మైన్లో జియాలజికల్ వాళ్ళు కొన్ని ఫాల్ట్స్ వస్తూ ఉంటాయి సార్. సీములు మారుతూ ఉంటాయి, లేయర్స్ మారుతూ ఉంటాయి. ఆ వచ్చే క్రమంలో ఈ విధంగా ఫాల్ట్లు వస్తే ఆ ఫాల్ట్ని మనము ప్లాన్లో రెడ్ తోటి ఇండికేట్ చేస్తాం.
ఓకే.
దానికి ఒక అమౌంట్ ఇస్తాం, అంటే త్రో ఇస్తాం. ఇదేమో డిప్లరింగ్ ప్యానల్లో గోఫ్ ఏరియాను ఈ విధంగా చూపెట్టగలుగుతాం సార్.
అచ్చా. అంటే ఇప్పుడు గోఫ్ ఏరియా అంటే ఏమంటారు దాన్ని?
సబ్సిడెన్సీ డిప్లరింగ్ ప్యానల్లో కంప్లీట్ అయిపోయిన వర్కింగ్స్ కంప్లీట్ అయిపోయి స్టవ్డ్ అయితే స్టవ్డ్, కేవింగ్ అయితే కేవింగ్, దాన్ని గోఫ్ ఏరియా అంటాం సార్.
అచ్చా అచ్చా.
ఇక దానిలో మళ్ళీ మనం వెళ్ళడానికి వీలు ఉండదు, అది మొత్తం సీల్డ్ అయిపోతుంది.
Okay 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 ఓకే.
నెక్స్ట్ ఇది subsidence area sir. Subsidence area అంటే సర్ఫేస్లో ఏమైనా సబ్సిడెన్స్ ఏమైనా వస్తే దాన్ని పైన ఇట్లా ప్లాన్లో ఇండికేట్ చేస్తాం, చేసేది సబ్సిడెన్స్ అని రాస్తాం. బెంచ్ మార్క్ అన్నది మైన్కి ఇది కూడా చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది సార్. ఇది బెంచ్ మార్క్ అన్నది అంటే
అంటే బెంచ్ మార్క్ అనేది ఎక్కడ ఏర్పాటు చేస్తారు?
ఇది సర్ఫేస్లో ఏర్పాటు చేస్తాం.
అది చెప్పండి.
దీని నుంచే లోపలికి లెవెలింగ్ వెళ్తుంది, దీని నుంచే సర్వే వెళ్తుంది. అంటే బేస్ లైన్ నుంచే సర్వే వెళ్తుంది. బెంచ్ మార్క్ అన్నది ఒక ఎత్తు ఒక ప్రదేశం నుంచి లెవెల్ లైన్ వెళ్తుంది.
ఓకే.
దాని ద్వారా క్యాలిక్యులేషన్స్ జరుగుతాయి. దాని ద్వారానే అంత ప్రొఫైల్ అంతా తయారవుతుంది. మనం సర్ఫేస్ నుంచి ఎంత కిందికి ఉన్నాం, ఎంత పైకి ఉన్నాం అంత దీని వల్లనే తెలుస్తుంది సార్. ఈ అండర్ గ్రౌండ్ స్పాట్ లెవెల్స్ అంటే మనం ఇప్పుడు ఈ బెంచ్ మార్క్ నుంచి ఏదైతే లెవెలింగ్ తీసుకోబోతున్నామో లోపలికి వెళ్ళిన తర్వాత ఇవి ఆర్ఎస్ అంటాం, రెడ్యూస్ లెవెల్స్.
అచ్చా అచ్చా.
ఈ రెడ్యూస్ లెవెల్ అనేది ఫ్లోర్ చూపెడతాము, ప్లాన్లో ఫ్లోర్ చూపెడతాం.
అచ్చా.
దానివల్ల ఎంత కిందికి అయింది మా భూమి, అవి ఎంత ఫ్లో అవుతుంది వాటర్. దీనివల్ల ఏమవుతుందంటే ఆర్ఎస్ వల్ల నీటి ఎటు నుంచి ఎటు ప్రవహించవచ్చు, ఎటు ఎత్తుంది, ఎటు డౌన్ ఉంది అన్నది తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది సార్. ఇక్కడ వాటర్ అంతా స్టోరేజ్ అవుతుంది water dam. ఇది కూడా ఏంటంటే DGMS ప్రకారంగానే కన్స్ట్రక్షన్ చేస్తారు water dam. చేసిన తర్వాత దీనిలో మొత్తం లోపల ఉన్న వాటర్ అంతా ఒక డ్యామ్లోకి వస్తుంది. అక్కడ నుండి సర్ఫేస్ వాటర్ పంప్ అవుట్ చేస్తారు. ఈ డైరెక్షన్ ఆఫ్ ఎయిర్ కరెంట్ అనేది ఉంటుంది సార్, దానిలో ఇంటేక్ రిటర్న్. ఇది కూడా భూమి ప్రత్యేకమైన భూమిక నిర్వహిస్తారు సార్. దీనిలో ఏంటంటే ఇంటేక్ అన్నది లోపల ప్రవహించే గాలి, మంచి గాలి. ఈ రెడ్ తోటి చూపెట్టేది రిటర్న్ గాలి అన్నది చెడు గాలి.
అచ్చా.
ఇది బ్యాటరీస్ సార్. బ్యాటరీస్ అంటే మనం టెంపరీ ఏంటంటే గాలిని డైవర్ట్ చేయడానికి బ్యాటరీస్ యూజ్ చేస్తాము.
అంటే బ్రాటిస్ అంటే ఏంటండి?
బ్యాటరీస్ అంటే సార్ ఇది వెంటిలేషన్ సార్.
అచ్చా.
వెంటిలేషన్ డైవర్ట్ చేయడానికి యూజ్ చేసే క్లాత్ ఒక అడ్డు అన్నట్టు.
అచ్చా అచ్చా అచ్చా.
ఇప్పుడు వెంటిలేషన్ వాల్ కట్టకుండా Bratiscloth పెట్టి ఆ టైం వరకు
Bratis అంటే క్లాత్ అంటారు. ఓకే.
ఒక ఎయిర్ కరెంట్ని డైవర్ట్ చేయడానికి యూజ్ చేస్తాం. ఇది డోర్ సార్. ఈ డోర్స్ కూడా దీన్ని ఏంటంటే ఇంటేక్ రిటర్న్, ఇది ఎక్కడైతే డోర్స్ ఉంటాయో దీనిలో ఈ డోర్లలో ఇక్కడ రెండు డోర్లు చూపెట్టారు సార్. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ ఇక మనం ఫ్యాన్ నుంచి ఏదైతే అవుట్ అవుతుందో గాలి, దానివల్ల ఇక్కడ ఈ డోర్లు రెండు ఎందుకు పెట్టారంటే ఇక్కడ ఒక దిక్కు ఇంటేక్ ఉంటుంది, ఒక దిక్కు రిటర్న్ ఉంటుంది. అవి రెండు ఒక దిక్కులో ఉన్నప్పుడు డోర్స్ ఓపెన్ కావు. ఒక డోర్ ఓపెన్ చేసి అది మూసేసిన తర్వాతనే రెండో డోర్ ఓపెన్ చేయాలి.
అచ్చా అచ్చా.
దానివల్ల ఇది మనం యూజ్ అవుతుంది సార్.
చాలా ముఖ్యమైన పాయింట్ అది.
ఇది ముఖ్యమైన పాయింట్ సార్.
అచ్చా, ఓకే.
ఇది బ్యాటరీస్, ఈ కాంక్రీట్ ventilation_stopping సార్. అంటే ఇక్కడ మనం ఇక కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక మనం వెళ్ళము, ఇక దీనిలో ఇటు మనకు వర్కింగ్ లేదన్నప్పుడు కాంక్రీట్ తోటి ఇది ventilation_stopping కట్టేస్తుంది సార్.
అచ్చా అచ్చా. ఓకే.
ఇది ఫైర్ డ్యామ్ అంటాం సార్. ఫైర్ డ్యామ్ అంటే ఎక్కడైనా ఇదే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు అక్కడ దానికి ఇండికేట్ ప్లాన్ వదిలి పెడతాం.
అగ్ని ప్రమాదం.
ప్లాన్ వదిలి పెడితే దాన్ని బట్టి ఇక్కడ ఫైర్ డ్యామ్ ఇక్కడ ఉంది అనేది మనకు తెలుస్తుంది సార్.
అచ్చా. అచ్చా.
ఇది explosion_stopping sir. ఇది ఎయిర్ కరెంట్. ఎయిర్ కరెంట్ అంటే ఇంటేక్ రిటర్న్ ఎక్కడైతే ప్రవహిస్తుందో మనం ఒక్కోసారి మన పైనుంచి మనము ఎక్కడైతే ఎయిర్ క్రాస్ అవుతుందో ఇంటేక్ రిటర్న్ అక్కడ ఈ విధంగా డ్రిఫ్ట్ కట్టేసి ఇంటేక్ అంటే ఇంటేక్ రిటర్న్ కలవకుండా సెపరేట్ చేసేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా. అచ్చా అచ్చా.
ఇది ఎయిర్ క్రాసింగ్ అంటుంది సార్.
ఆహా.
ఇక్కడ ఇంటేక్ రిటర్న్ అనేది ఇంటేక్ ఏమో కింద నుంచి వెళ్తుంది, రిటర్న్ పై నుంచి వెళ్తుంది.
ఓకే. అది ఓకే.
ఇది explosion proof air crossing sir. ఇది రెగ్యులేటర్ సార్. ఇది అంటే ఫ్యాన్ రెగ్యులేటర్ అంటే ఒకటి వెనక సైడ్ ఉంటుంది సార్.
అచ్చా.
అది మన ఏంటంటే ఇప్పుడు ఫ్యాన్ అన్నది జిగ్ హాలర్ అన్నది సపోజ్ రేసుకుంటే ఫ్యాన్ మన హాలర్ ఆపరేటర్కి గాలి వెళ్ళడానికి అతని వెనకాల మనం రెగ్యులేటర్ లాంటిది పెడతాం.
అచ్చా అచ్చా అచ్చా.
అంటే అతను కూడా కొద్దిగా ఇంటేక్ అన్నది సప్లై రావడానికి పెట్టేస్తాం.
అది ఓకే.
లేకపోతే అతను లోపలికి ఉంటే అతనికి గాలి రాడకపోతే కష్టం అవుతుంది అన్న ఉద్దేశంతో రెగ్యులేటర్ పెడతాం సార్.
అవునవును.
దీని నుంచి ఇంటేక్ వెళ్తూ ఉంటుంది. ఇది auxiliaryfan sir. ఎక్కడైతే ఇంటేక్ వెళ్ళని ప్రదేశం ఉంటుందో అక్కడ auxiliaryfan యూజ్ చేసి దీన్ని auxiliaryfan తోటి పుష్ చేసి లోపలికి ఈ ఫ్యాన్ని దీన్ని యూజ్ చేస్తాం.
అచ్చా అచ్చా. ఓకే.
టెలిఫోన్ సార్, టెలిఫోన్ అంటే మీకు తెలుసు మామూలుగా కమ్యూనికేషన్ చూసుకోవడానికి ప్రతి అంటే ఇంపార్టెంట్ స్టేషన్లలో టెలిఫోన్ పెడతాం, దీన్ని రెడ్లో చూపెడతాం సార్. ఈ underground first aid station working phase దగ్గరలో ఉంటుంది సార్. ఇది ఈ ఫస్ట్ ఎయిడ్ స్టేషన్. దీన్ని ప్రెస్ గుర్తుతో యూజ్ చేస్తారు. ఇది ఇంజిన్ హౌస్, మన ఎలక్ట్రికల్ది అది చూపెడతాము, బ్లాక్ కలర్లో ఉంటుంది. ఈ బోరోల్ సెక్షన్ సార్. ఈ బోరోల్ అన్నది మనం బోరోల్స్ తోటే బొగ్గు యొక్క థిక్నెస్, సీమ్ థిక్నెస్ ఎంత ఉందని, క్వాలిటీ ఏదైనా ఇది దీనివల్ల తెలుస్తుంది సార్.
క్వాలిటీ కానీ థిక్నెస్ కానీ. ఓకే.
సర్వే లైన్ అన్నది మేము క్వార్టర్లీ సర్వే చేస్తాము, మామూలు వేరే సర్వే చేస్తాం. ఆ సర్వే యొక్క లైన్ ఈ విధంగా రెడ్తో యూజ్ చేస్తాం సార్. ఇది section of the seam. First మనకు సీమ్లో ఎంత కోల్ ఉన్నది, ఏంది, ఇక్కడ ఎంత డెప్త్లో ఉన్నది అని తెలుసుకోవడానికి ఒక బోరోల్ సెక్షన్ అనేది ఇంపార్టెంట్గా మెయింటైన్ చేస్తాం సార్. ఏ సీమ్కి ఆ సీమ్కి బోరోల్ సెక్షన్ పెట్టేసి దానికి మనము ఈ విధంగా బోరోల్ సెక్షన్ ఒకటి డ్రా చేస్తాము.
ఓకే.
దీన్ని దానిలో మొత్తం దాని యొక్క ప్రొఫైల్ మొత్తం లిథలాజీ మొత్తం చూపెట్టేస్తాం.
ఓకే.
ఇది మోటార్ స్టేషన్ సార్. ఈ మోటార్ ఇది బ్లాక్ కలర్ చూపెడతాము. ఇది ఎయిర్ కంప్రెజర్, అంటే ఇప్పుడు మనం ఎయిర్ కంప్రెజర్ యూజ్ చేస్తున్నాం, దానిలో ఏసీ అని పెట్టేస్తాము సార్.
ఓకే. ఓకే.
ఇది కన్వేర్ సార్. కన్వేర్ని ఈ విధంగా ఇండికేట్ చేస్తాం సార్. ఇది పైప్ లైన్ని లైట్ గ్రీన్తో చూపెడతాము. ఫైర్ ఎగ్జిస్టింగ్ అన్నది ఇది స్కార్లెట్ కలర్లో చూపెడతాం సార్. ఓల్డ్ వర్కింగ్స్ని ఈ విధంగా చూపెడతాం sir. Reserve station and blasting material పెట్టడానికి ఇది ఈ విధంగా ప్లాన్లో మార్క్ చేస్తాము. రెగ్యులేటర్ ఆల్రెడీ మనకు వచ్చింది సార్. ఇది మైన్ ట్రాక్స్ అన్నది ఈ విధంగా యూజ్ చేస్తాం సార్.
అంటే ఈ మార్కింగ్స్ ఎక్కడ వేస్తారు మీరు?
బ్లాక్ ఇవి హాలేజ్లలో చూపెడతాం సార్.
కాలేజీలో.
హాలేజ్లలో, ఎంట్రన్స్ హాలేజ్లలో చూపెడతాం.
ఓకే.
ఇది వెంటిలేషన్ బ్రాటిస్ పార్టిషన్స్. ఇవి అంటే మనం లోపల లోపల ఇంటేక్ పంపించి మళ్ళీ అటు నుంచి రిటర్న్ అయిపోయి పెరగడానికి Bratiscloth యూజ్ చేస్తాం కదా సార్.
ఓకే.
దాన్ని టెలిఫోన్ కేబుల్ని ఈ విధంగా టీ అని పెట్టేసి డాట్ లైన్లో చూపెడతాం సార్. ఇది వాటర్ సప్లై పాయింట్ బ్లాక్లో చూపెడతాము. టెలిఫోన్ లైన్ని ఈ విధంగా చూపెడతాం సార్.
ఎంబ్లమ్తో.
ఈ లైన్లో చూపెడతాం సార్. ఇది బ్లాక్లో ఉంటుంది. ఎలక్ట్రికల్ పవర్ లైన్ కూడా దీనిలో చూపెడతాం సార్.
అచ్చా అచ్చా.
ఈ travellingroad ని ఈ విధంగా చూపెడతాం సార్. ఇది బ్లాక్ అండ్ ఎల్లోలో. రెస్క్యూ స్టేషన్ ఆర్ఎస్ అని పెట్టేసి ఇది బ్లూలో చూపెడుతున్నాము.
అంటే అండర్ గ్రౌండ్లో రెస్క్యూ స్టేషన్ పెడతారా?
అవును సార్, అండర్ గ్రౌండ్లో రెస్క్యూ స్టేషన్ అనేది ఒకటి ఉంటుంది సార్.
అచ్చా.
దానిలో అన్ని అంటే ఫస్ట్ ఎయిడ్ చేయడానికి మనిషిని ఏదైనా యాక్సిడెంట్ అయితే ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ చేసి అతన్ని మళ్ళీ హాస్పిటల్కి తీసుకుపోయేటట్టు తొందరగా రెస్క్యూ చేసి అతన్ని పైకి తీసి పంపించడానికి సార్.
ఓకే. ఓకే.
ఈ డ్రైన్ అనేది ఈ విధంగా చూపెడుతుంది సార్. స్ట్రీమ్ అంటే ఏదైనా రివర్స్ కానీ స్ట్రీమ్ అయినా కాలువలు అవి ఉంటే ఈ విధంగా చూపెడుతుంది సార్.
ఏది సర్ఫేస్లోనా?
సర్ఫేస్లో సార్ ఇది.
యా.
అంటే అండర్గ్రౌండ్లో కూడా ఉంటాయి సార్, అండర్గ్రౌండ్లో కూడా డ్రైనేజ్ ఉంటాయి కదా, ఆ డ్రైనేజ్ సిస్టమ్ కూడా చూపెడతాము.
అచ్చా
ఇది ఫెన్సింగ్ సార్.
అచ్చా. అంటే ఫెన్సింగ్ ఎందుకు వేస్తారు?
ఇది ఫెన్సింగ్ అంటే సార్ ఇప్పుడు కొన్ని డేంజర్ ఏరియాస్ ఉంటాయి కదా, మనం దేనిలో అయితే వెళ్ళకూడదన్న ప్రదేశంలో ఫెన్సింగ్ అడ్డుగా వేస్తారు, దానిలో వెళ్ళకూడదు.
అచ్చా.
అంటే ఏమైనా డేంజర్ ఉంటే అది ఎంతవరకు అది మొత్తం సపోర్ట్ అయ్యి ఇన్స్పెక్షన్ అయ్యి అది దాని ఆ డేంజర్ లేదు అని తెలిసినప్పుడే మనం దానిలో అలో చేసినప్పుడే పై అధికారులు మనకు చెప్పినప్పుడే దాని ప్రకారంగా మనం దాన్ని పోవాల్సి వస్తుంది.
ఓకే
అంతవరకు ఆ ఫెన్సింగ్ దాటికి పోకూడదు.
ఓకే.
రైల్వే లైన్ అన్నది ఈ విధంగా ఇండికేట్ చేస్తాం సార్. ఇది రోడ్స్ ఈ విధంగా ఇండికేట్ చేస్తాము.
అచ్చా. ఓకే.
ఎంబాక్మెంట్ అంటే మీకు తెలుసు ఉంటుంది. ఇప్పుడు మనం మామూలుగా బ్యాంక్ హెడ్లో <clears throat> embankment ఉంది, దాని అటువంటి ఎంబాక్మెంట్స్ అంటే ఎటు స్లోప్ ఉంది ఎటు డౌన్ అని చెప్పడానికి దాన్ని చూపెట్టిన దాని ప్రకారంగా ఉంటుంది సార్ అది.
అచ్చా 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 అచ్చా.
ప్లస్ ఇది శాండ్ స్టోవింగ్ ఏరియా అని ఈ విధంగా ఇండికేట్ చేస్తాం సార్. దీనిలో శాండ్ స్టోవింగ్ ఇది ఈ హై వోల్టేజ్ లైన్ని దీనిలో చూపెడతాం సార్.
ఓకే.
ఇది హై వోల్టేజ్ లైన్ ఇది.
అచ్చా అచ్చా.
ఈ విధంగా ఈ ప్లాన్స్లో ఉన్నటువంటి కన్వెన్షన్స్ అన్ని, ఈ సింబల్స్ అన్ని ప్లాన్లలో యూజ్ చేసేసి ఒక ప్లాన్ ప్రిపేర్ చేస్తాం సార్. దానివల్ల పై అధికారులు కానీ పైన వారు ఎవరు వచ్చినా కూడా దాన్ని స్టడీ చేస్తే ఏది ఎక్కడ ఉందన్నది తెలుసుకోవడానికి ఈజీగా దాన్ని ఐడెంటిఫై చేయొచ్చు. చేసి వాటిని ఇక్కడ నాలా ఉంది, ఇక్కడ water_dam ఉంది, ఇక్కడ ఇది డేంజర్ ఉంది, ఈ వాటర్ లాగడ్ ఏరియా ఉంది అన్నది, ఇది బ్యారియరు, ఇది వెంటిలేషన్ వాల్స్ ఇక్కడ ఉన్నాయి అని తెలవడానికి ఈజీ ఉంటుంది. ప్లస్ ఈ ఎయిర్ ఇంటేక్ రిటర్న్ కూడా ఈజీగా మనం మైండ్లోకి అంటే వేస్ట్ గాలి వేస్ట్ పోకుండా మనకి ఎక్కడైతే అవసరం ఉందో అక్కడికి పంపించుకుంటా మిగతా అన్ని క్లోజ్ చేసుకుంటా ఆ విధంగా మనం చేస్తాం సార్. దానివల్ల అంటే ఈ సింబల్స్ అని యూజ్ చేయడం వల్ల కన్వీనియన్స్ ఉంటుంది సార్.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇప్పుడు సింగరేనియన్స్కు అలాగే మామూలు సామాన్యులకు కూడా దాదాపు 67 ఎంబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ. అంటే ఒక సేఫ్టీ పరంగా, ప్రొడక్షన్ పరంగా జాగ్రత్తగా ఎక్కడి ఎక్కడి ఈజీగా మనకు పనులు తెలుసుకుంటానికి వీటిని ఉపయోగిస్తారని చాలా చక్కగా విశ్లేషించారు. మరి దీన్ని చక్కగా చెప్పిన మహబూబ్ ఖాన్ గారికి ప్రత్యేకమైన thank you.
Thank you sir.
అలాగే మనకు అవకాశం ఇచ్చిన బాస్ ప్రభాకర్ గారు కూడా మనం thanks చెప్పుకుందాం. ఓకే, బాయ్ బాయ్ చెప్పండి ఒకసారి.
Bye bye.